Welcome to Mangapoti Harish YouTube channel. ఈరోజు మనం శివుడు కపాలధారి అయి దర్శనమిచ్చే శైవ క్షేత్రం గురించి తెలుసుకుందాం. ఈ దేవాలయం పేరు సిద్ధేశ్వర స్వామి ఆలయం. ఈ స్వామిని హెంజేరప్ప అని కూడా అంటారు. ఈ దేవాలయం అనంతపురం జిల్లా అమరాపురం మండలం హేమావతి గ్రామంలో ఉన్నది. మిగతా శైవ క్షేత్రాలకు భిన్నంగా ఇక్కడ మహాశివుడు లింగ రూపంలో కాకుండా మానవ రూపంలో దర్శనమిస్తాడు. తలపై గంగమ్మతో చతుర్భుజాలతో కొలువైన సిద్ధేశ్వరుని జుటాజూటాన సూర్యచంద్రులు కనిపిస్తారు. ఒక చేతిలో త్రిశూలం, మరొక చేతిలో ఢమరుకం, ఒక చేతిలో పాత్ర, మరొక చేతిలో అభయముద్ర కలిగి కపాలధారయి పానవట్టంపై కూర్చున్న సిద్ధేశ్వరుని దర్శించవచ్చు. ఇలా శివుని విగ్రహ రూపంలో ఆసీన స్థితిలో కొలువైన శివాలయం భారతదేశంలో ఇదొక్కటే అని అంటారు. నల్లని రాతితో మలచబడిన మహాదేవుని మూర్తి జీవకళతో ఉట్టిపడుతూ అద్భుతంగా దర్శనమిస్తాడు. ఇక్కడ మరో ప్రత్యేకత ఏమిటంటే దొడ్డేశ్వర స్వామికి ఎదురుగా ఉన్న నందీశ్వరుని విగ్రహం స్వామిని దర్శి దర్శిస్తున్నట్లు కాక తల తప్ప పక్కకు తిప్పినట్లు కనబడుతుంది. ఇక్కడ ఇంకొక విశేషం ఏమిటంటే సిద్ధేశ్వర స్వామి దేవాలయంలో కొలువైన ఏ నందీశ్వరునికి కూడా చెవులు ఉండకపోవడం విశేషం. సిద్ధేశ్వర స్వామి దేవాలయంలో కొలువై ఉన్న ప్రతి ఒక్క లింగానికి బ్రహ్మసూత్రం కలిగి ఉండడం మరొక విశేషం. ఈ సిద్ధేశ్వర దేవాలయంలో ప్రతి సంవత్సరం శివరాత్రికి సూర్యకిరణాలు సిద్ధేశ్వరుని తలని అభిషేకిస్తాయి. ఇదే కాక దీన్ని చూడటానికి అనేక ప్రాంతాల నుంచి శివభక్తులు తండోపతండాలుగా వస్తారు. ఈ శైవక్షేత్రాన్ని నులుంబరాజులు పరిపాలించడం వలన ఇక్కడ సిద్ధేశ్వర దేవాలయాన్ని నులంబేశ్వరుడు అని కూడా అంటారు. ఈ సిద్ధేశ్వర ఆలయంలో చిత్ర చిత్రకళ అద్భుతంగా ఉట్టిపడేటట్లు శిల్పులు చెక్కడం జరిగింది. ఈ సిద్ధేశ్వర ఆలయంలో ఐదు పంచలింగాలు ఉండడం విశేషం.